ఒకసారి కలలోకి రావయ్యా, ఒకసారి కలలోకి రావయ్యా, నా వెళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ గొల్ల గోపయ్యా.
ఒకసారి రాగానే ఏమౌనులే, నీ హృదయాన శయనించి ఉంటానులే, ఏలుకుంటానులే. ఒకసారి రాగానే ఏమౌనులే. ఏ
పగడాల నా మోవి చిగురించెరా, మోము చెమరించెరా, మేను పులకించెరా, సొగసు వేడువు చేసి పలికించరా, సొగసు వేడువు చేసి పలికించరా.
కెమ్మువి పైతేనే ఒలికించనా, కెమ్మువి పైతేనే ఒలికించనా, తనివి కలిగించనా, మనసు కరిగించనా, కేరింతలాడించి సోలించనా, కేరింతలాడించి సోలించనా.
ఒకసారి కలలోకి రావయ్యా. ఆ
వంపు సొంపుల మెరుపు మెరిపించవే, వగలు కురిపించవే, మైను మరపించవే, మరపులో మధుకీల రగిలించవే, మరపులో మధుకీల రగిలించవే.
చిలిపి చూపుల సిగ్గు కలిగిందిరా, చిలిపి చూపుల సిగ్గు కలిగిందిరా, మొక్క తొడిగిందిరా, మురిసి విరిసిందిరా, పదును తేలిన వలపు పండించరా, పదును తేలిన వలపు పండించరా, ఒకసారి కలలోకి రావయ్యా, నా వీళ్ళు కవ్వించి పోవయ్యా, ఓ గోపయ్యా.
ఒకసారి రాగానే ఏమౌనులే. ఆ ఆ ఆ Thank you.
Thank you వెలిగారు. తర్వాత బుద్ధిమంతుడి చిత్రం నుండి గుట్ట మీద గువ్వ కూసింది ఈ గీతాన్ని ఆనాడు ఘంటసాల మాస్టారు, పి సుశీలమ్మ గారు వినిపించారు. ఇప్పుడు నేను సాంబశివరావు గారు ఈ గీతాన్ని వినిపిస్తున్నాము. శ్రీ శుభాంజలి పాటల పల్లకి మహేశ్వరి మహాశివరాత్రి సందర్భంగా ఓన్లీ శివుడి భక్తి గీతాలు సుమారు అరవై పాటలు పైగా గాయని గాయకులు మైకేల్ పురుషోత్తం ప్రసాద్ గారు, శెట్టి థామస్ గారు, పరమే.